పురంజేశ్వరి గారు గౌరవనీరు లచ్చం నాయుడు గారు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి నూతనంగా ఎంపికైనటువంటి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు అందరు కూడా మనస్ఫూర్తిగా కంగ్రాజులేషన్స్ అదే సమయంలో మీరందరూ కలిసి నన్ను శాసనసభ నాయకుడుగా ఎన్డీఏ శాసనసభ నాయకుడిగా ఎందుకు ఎన్నుకున్నందుకు మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా అభినందనలు తెలియజేస్తున్నా ధన్యవాదాలు ఇప్పుడే మిత్రులు మాట్లాడారు నేను కూడా చాలా ఎన్నికలు చూశాను ఈసారి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఇవ్వనటువంటి తీర్పిచ్చారు ఈ తీర్పు మళ్లీ నిలబెట్టుకునే బాధ్యత మనందరిపైన ఉంటుంది అయితే రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మీరు చూపించిన చొరవ కోసం అందరం కూడా ఒకటి క్యాంపెయిన్ చేశాం ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి ప్రజలు గెలిచారు రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత ఇక్కడుండే శాసనసభ్యుల పైన మనందరిపైన ఉంది ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒక అరాచక పాలన